హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకందరికీ ఒక ఇష్యూ అయితే అర్థమైపోయి ఉంటుంది, తెలిసిపోయి ఉంటుంది. అదేంద్రా అంటే తమిళ్ బిగ్ బాస్లో ఒకటి కాదు రెండు రెడ్ కార్డులు అయితే కంటెస్టెంట్ కంటెస్టెంట్స్కి అయితే ఇస్తున్నారు అని చెప్పని ఒక వార్త హల్చల్ చేస్తుంది. హల్చల్ కాదు, ట్రెండింగ్లో ఉంది, మామూలు ట్రెండింగ్ కాదు. విజయ్ సేతుపతి అయితే ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు రెండు రెడ్ కార్డులు చెప్పని. బిగ్ బాస్ హిస్టరీలో అంటే తమిళ్ కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ, కన్నడ, మలయాళం, ఏ దాంట్లో అయినా సరే, ఏ బిగ్ బాస్లో కూడా సరే ఇచ్చుంటే ఒకవేళ ఒక రెడ్ కార్డ్ ఇస్తారు. కానీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తమిళ్ బిగ్ బాస్లో రెండు రెడ్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది మాత్రం ఒక ఒక హిస్టరీనే. అయితే ఇప్పుడు చెప్పండి, అందరూ ఎందుకు తెలుగు బిగ్ బాస్ కోసం పాకులు ఆడుతుంటారు? తెలుగు బిగ్ బాస్కి నేను రావాలి రావాలి అని చెప్పి ఎందుకు పాకులు ఆడుతుంటారు రా బాబు అంటే మెయిన్గా రీజన్ ఇదే. మన తెలుగు బిగ్ బాస్లో ఒకవేళ ఏమైనా మాట్లాడొచ్చు, నేను మాట్లాడరు మన Telugu Bigg Boss Telugu Bigg Boss contestant super అని చెప్పి నేను చెప్పను. కొన్ని కొన్ని అయితే మాట్లాడతారు మాట్లాడతారు కానీ Telugu Bigg Boss management management అది కొంచెం కేరింగ్ అనేది బాగా తీసుకుంటుంది, కేరింగ్ బాగా తీసుకుంటుంది. ప్లస్ హోస్ట్తో కంటెస్టెంట్స్ని వార్నింగ్ ఇప్పిస్తుంది, కానీ సైలెంట్గా కూల్గా వాళ్ళకి ఎంతవరకు వార్నింగ్ ఇవ్వాలో అంతవరకే ఇప్పిస్తుంది. అది మాత్రం మన తెలుగు బిగ్ బాస్లో ఆ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగా చేస్తారు అనమాట. సో కాబట్టే అందరూ బయట స్టేట్స్ వాళ్ళు కూడా సరే మన తెలుగు బిగ్ బాస్కి రావడానికి చాలా మంది ఇష్టపడతారు. అది మాత్రం మన తెలుగు వాళ్ళకి ఒక గర్వం అనమాట. ఒక బా మన తెలుగు బిగ్ బాస్ సూపర్ రా, అన్ని బిగ్ బాస్లో కల్లా మన తెలుగు బిగ్ బాస్ సూపర్ అని చెప్ప అనడానికి ఒక్కటి చాలు. అయితే విషయం ఏంటంటే తమిళ బిగ్ బాస్లో ఒకటి కాదు రెండు రెడ్ కార్డులు, అది కూడా సరే ఆ తమిళ బిగ్ బాస్లో వాళ్ళు చేసిన వీరోచితంగా మాట్లాడిన మాటలు అంటే జనరల్గా మనం ఏదైనా మాట్లాడుతుంటే మనకి చదువు ఏం నేర్పించాలి, సంస్కారం నేర్పించాలి. అదే బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక అమ్మాయి ఒక అబ్బాయిని అయితే నువ్వు కామపిశాచి అనింది. కామపిశాచి అంటే ఆ అబ్బాయి ఊరుకుంటాడా? ఆ అబ్బాయి వచ్చి మీ ఆయన ఇలాంటి వాడమ్మా అని చెప్పి ఆయన అనడం, అది ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎక్కడికో వెళ్ళిపోవడం. ఆ కంటెస్టెంట్స్, ఆ లోపల ఉన్న కంటెస్టెంట్స్ అంటే వాళ్ళతో పాటు ఉన్న కంటెస్టెంట్స్ ఏం చేస్తున్నారేమో తెలియదు. అంటే వాళ్ళు పాపం వాళ్ళు చెప్తుంటారు, అరే ఆగండ్రా బాబు అది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది అని చెప్పని చెప్తుంటారు. కానీ ఆ ఫైర్లో ఉన్నోళ్ళు ఏమైనా ఆగుతారా? ఆగరు. ఫైర్లో ఉన్నోళ్ళు ఆగరు. వాళ్ళకి రెడ్ కార్డ్ ఇచ్చి బయటకు పంపించడమే కరెక్ట్. కాకపోతే ఇక్కడ ఇంకొక ప్రశ్న ఏంటంటే అంటే ఇది టీఆర్పీ స్టంటా? ఎందుకంటే మెయిన్గా బిగ్ బాస్ అనేది ఒక స్క్రిప్టెడ్ స్క్రిప్టెడ్ వాళ్ళు ఏదైనా చేశారు అంటే అది టీఆర్పీ కోసం మాత్రమే చేస్తారు. మన తెలుగు బిగ్ బాస్లో అలాంటివి మనం చాలా చూసాం. టీఆర్పీ స్టంట్ కోసం స్టంట్స్ కోసం వాళ్ళు బయట వేరే కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు లోపల లోపలికి పంపించడం, లేకపోతే ఆడియన్స్ లోపలికి పంపించడం, ఇలాంటివన్నీ ఏంటంటే కొత్తగా ట్రై చేస్తున్నాము. కొత్తగా ట్రై చేసినప్పుడు మన ఆడియన్స్ చూస్తూ ఉంటారు, అబ్బా ఇది కొత్తగా వచ్చింది ఈసారి అని చెప్పని కొంచెం ఆతృతగా చూస్తారు అనమాట. అందుకనే టీఆర్పీ అనేది కొంచెం ఎక్కువ అవుద్ది. సో దానికోసం బిగ్ బాస్ మేనేజ్మెంట్ సవా లక్ష చేస్తుంటుంది. అయితే ఇది టీఆర్పీ స్టంట్ కోసం రెండు రెడ్ కార్డులు ఇస్తుందా, లేకపోతే నిజంగానే ఆ తెలుగు ఆ తమిళ్ బిగ్ బాస్లో వాళ్ళు మాట్లాడిన మాటలు అంత వరస్ట్గా ఉన్నాయి, సో దానికి ప్రతిఫలంగా ఖచ్చితంగా వీళ్ళకి రెడ్ కార్డులు ఇవ్వాల్సిందే అని చెప్పని రెండు రెడ్ కార్డులు ఇవ్వబోతుందా అనేది చూడాలి మనం. అది మ్యాటరు. ఇది ఒక్క పాయింట్ చాలా బా మన తెలుగు బిగ్ బాస్ ఎంత గుడ్ అనేది ఎంత గుడ్ అనేది ఇది ఒక్క పాయింట్ చాలు. Maybe fair or unfair or చాలా చాలా జరగచ్చు, బట్ వాళ్ళు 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 మాట్లాడుకునే మాటలు కావచ్చు, వాళ్ళు ప్రవర్తించే విధానం కావచ్చు, సో అవి మాత్రం మన తెలుగు బిగ్ బాస్లో చాలా బాగుంటాయి, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. అది సంగతి. సో ఈ రెడ్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో తమిళ్ బిగ్ బాస్లో ఆ రెండు రెడ్ కార్డ్స్ ఇచ్చే దాని మీద ఇచ్చిన దాని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.